కేరళలో ఓ సంచలన విషయం వెలుగులోకి వచ్చింది. తనపై గత ఐదేళ్లలో అరవై నాలుగు మందికి పైగా లైంగిక వేధింపులకు పాల్పడినట్లు ఓ యువతి పోలీసులకు ఫిర్యాదు చేసింది. తాను పదమూడేళ్ల వయసులో ఉన్నప్పుడే ఇదంతా జరిగిందని ఆ మహిళ పేర్కొనింది. మహిళా సమాఖ్య అనే స్వచ్ఛంద సంస్థకు చెందిన సభ్యులు తమ సాధారణ క్షేత్రస్థాయి పర్యటనలో భాగంగా యువతి ఇంటికి వెళ్లారు. ఈ క్రమంలో వారు నిర్వహించిన కౌన్సిలింగ్ సెషన్లో ఆమెపై జరిగిన దారుణాల గురించి చెప్పింది ఆ బాలిక. ఐదేళ్ల పాటు అనుభవించిన భయానక సంఘటనను వివరించడంతో ఆ స్వచ్ఛంద సంస్థ సభ్యులు సైతం మొహాలు తెల్లవేలేశారు. జిల్లా వెల్ఫేర్ కమిటీకి ఈ నివేదిక సమర్పించారు ఆ స్వచ్ఛంద సంస్థ సభ్యులు. ఘటనపై నివేదికను పరిశీలించిన చైల్డ్ వెల్ఫేర్ కమిటీ బాధితురాలికి కౌన్సిలింగ్ ఇప్పించి కేసులో మరిన్ని విషయాలు రాబట్టింది. పదమూడేళ్ల వయసులోనే తనపై అత్యాచారం జరిగిందని యువతి పేర్కొనింది. క్రీడల్లో యాక్టివ్గా ఉండే ఆ బాలికపై ట్రైనింగ్ సెషన్స్లో లైంగిక వేధింపులకు గురైన సందర్భాలను వెల్లడించింది. తన పొరుగింట్లో ఉన్న ఓ వ్యక్తి తనను కొండల ప్రాంతానికి తీసుకుని వెళ్ళి ముగ్గురు స్నేహితులతో కలిసి అత్యాచారానికి పాల్పడ్డాడని తెలిపింది ఆ బాలిక. తనపై అత్యాచారం చేసిన వీడియోలు ప్రచారంలోకి రావడంతో బహిరంగ ప్రదేశాల్లోనూ వేధింపులకు గురైనట్లు తెలిపింది. కౌన్సిలింగ్ సెషన్లో ఆ యువతి తన బాధను వెల్లడించడంతో చైల్డ్ వెల్ఫేర్ కమిటీ ఫిర్యాదు మేరకు పతనంతిట్ట పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. యువతి స్టేట్మెంట్ ఆధారంగా పోలీసులు అరవై రెండు మంది అనుమానితులను గుర్తించారు. ఈ కేసులో విచిత్రమైన ఘటన ఏంటంటే పది మంది నిందితులను అదుపులోకి తీసుకున్నట్టు కూడా చెప్పారు. ప్రస్తుతం ఆ యువతిని సంరక్షణ కేంద్రంలో ఉంచినట్లు తెలిపారు. కేసు దర్యాప్తు చేసేందుకు ఒక ప్రత్యేక బృందాన్ని కూడా ఏర్పాటు చేసినట్లు పతనంతిట్ట ఎస్పీ పేర్కొన్నారు. కేరళలోని పతనంతిట్టలో క్రీడా శిబిరాలతో పాటు పలుచోట్ల కోచ్లు, తోటి విద్యార్థులు మరియు స్థానికులు కూడా బాధితురాలపై అగాత్యానికి పాల్పడ్డారు. బాధితురాలికి పర్సనల్ ఫోన్ లేదని, తన తండ్రి మొబైల్ ఫోన్ను ఉపయోగించి తనను వేధింపులకు గురి చేసిన సుమారు నలభై మంది పైగా నెంబర్లను సేవ్ చేసిందని పోలీసులు తెలిపారు. ఆరోపణలు నిజమని నిర్ధారించేందుకు చైల్డ్ వెల్ఫేర్ కమిటీ సభ్యులు బాధితురాలిని సైకాలజిస్టు వద్దకు కౌన్సిలింగ్కు తీసుకువెళ్లినట్లు సమాచారం. ఈ కేసు అసాధారణమైనదిగా గ్రహించిన పోలీసులు తర్వాత సమాచారం అందించామని చైల్డ్ వెల్ఫేర్ కమిటీ చైర్మన్ తెలిపారు. ఈ వ్యవహారంపై జిల్లాలోని వివిధ స్టేషన్లలో పోక్సో చట్టంతో పాటు క్రిమినల్ చట్టంలోని ఇతర సంబంధిత సెక్షన్ల కింద కూడా కేసులు నమోదయ్యాయి.
పాఠశాల కౌన్సిలింగ్ సెషన్లోనే టీనేజర్ మొదట తనపై జరిగిన లైంగిక వేధింపుల గురించి మాట్లాడిందని, ఆ తర్వాత కౌన్సిలర్లు చైల్డ్ వెల్ఫేర్ కమిటీని సంప్రదించారు. ఫ్రెండ్స్, ఈ బాలికపై కోచ్లు మరియు క్లాస్మేట్స్ మరియు లోకల్ స్థానికులు చేసిన అఘాయిత్యానికి మీరేమనుకుంటున్నారు? మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.